హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఏంది ఇక్కడ కూర్చున్నది ఏంది అని మీరు అనుకోవచ్చు. ఇవాళ కొత్తగా చేద్దామనేసి నేను బయట కూర్చొని చేస్తానా. ఇవాళ నేను చేసేది దొండకాయ పచ్చడ. చూడండి, ఇగో దొండకాయలు, ఇగో మెంతిపిండి, ఇగో నల్ల గింజలు, ఇగో జీలకర్ర, ఉప్పు, కారం, ఇంగో నిమ్మకాయలు, కరివేపాకు, పసుపు, ఎల్లిపాయలు, ఆయిల్. మీరు నా వీడియో చూసే ముందు ఖచ్చితంగా నాకు లైక్ కొట్టి మీరు వీడియో చూడండి. ఇప్పుడు నేను ఏం చేస్తానో మీరు చూడండి. ఇంకా ఫస్ట్ గ్యాస్ ఆన్ చేస్తాను. ఇది ఏంటి గిట్లున్నది గ్యాస్ అనుకోవచ్చు. ఇగో ఇది వేరే తీరు గ్యాస్. ఇది మీకు ఎవరికి తెలియకపోయి ఉండొచ్చు, నాకు తెలిసి. ఇంకా నేను ఆన్ చేసుకుంటా. గిన్నె పెట్టుకున్నా. ఇగో ఆయిల్ వేసుకుంటాను చూడండి. ఒకటి దిక్కటే. ఇంగో ఇప్పుడు చూడండి, ఇగో ఎల్లిపాయలు వేసుకున్నా. ఇంకో కొద్ది అంత జీలకర్ర దంచుతా. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు దొండకాయ పచ్చడి. కనీసానికి ఇది ఒక నెల రోజులు ఉంటుంది. దంచుకున్నా. ఇక ఇది మసులుతుంది. మసిలింది చూడు. వేసిన జీలకర్ర, వేసిన నల్ల గింజలు, ఇంకో కరివేపాకు దూరం అవి అట్లా చిట్లుతుంది, జాగ్రత్తగా ఉండాలి. లైట్గా వేసి వేయనట్టు కదా పసుపు వేసుకోవాలి, ఎందుకు అంటే పచ్చడి నల్లగా అవుతుంది. కొద్ది అంత చూసిందా, కొద్ది అంత చాలు. ఇంకా అది ఇంకో ఇగో ఎల్లిపాయ ఉన్నది కదా, ఎల్లిపాయ వేసుకోవాలి. జీలకర్ర ఉన్న ఎల్లిపాయ కలిపి దంచిన అది వేసుకుందాం.
ఇంకా చాలు, ఆపేస్తా. ఇప్పుడు ఇంకోటి చూపిస్తాం మీకు, చూడండి. ఇగో గిన్నెలా ఇగో దొండకాయలు ఉన్నాయి కదా, ఈ ఒక పావు కిలాన్ని. పావు కిలోకి ఎంత కారపొడి పడుతుందో కొద్దిగా అంత మీకు రసం రసం ఉండాలి అంటే ఉప్పు కారం ఎక్కువ వేసుకోండి. ఇంగో మాకైతే కొద్దిగా అంత రసం రసమే ఉండాలి. చాలు చాలు. అవి ఒక 3 కారపొడి ఒక 3 స్పూన్లు వేసిన, ఉప్పు 2.5 స్పూన్లు వేసిన. ఇగో మెంతి పొడి చాలు. ఇగో దొండకాయలు లేపుతానా. ఇంకో ఆయిల్. ఇప్పుడు ఈ ఆయిల్ ఉన్నది కదా, ఈ ఆయిల్లో కొద్దిగా అంత ఒట్టు ఆయిల్ పోసుకోవాలి, చల్లగా అవుతుంది. ఎందుకంటే పచ్చడి కదా, పచ్చళ్ళ బాగా నూనె ఉండదు, బాగుండదు అస్సలు. ఇగో నేను ఫస్ట్ ఒక 2 గంటలు, ఇప్పుడు ఒక 2 గంటలు పోసుకున్నా. ఇంగో లేపుతాను ఇది. ఇదంతా ఇగో ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. ఇలా ఇంకోటి ఏంటిది అంటే నిమ్మకాయ. ఇగో ఇక్కడ పెడతాను ఇది. ఇగో ఇల్లిపీట ఉన్నది కదా, నిమ్మకాయ. నిమ్మకాయ వేస్తే పచ్చడి బాగుంటుంది, పుల్ల పుల్లగా అవుతుంది పచ్చడి. ఇంగో దీంట్లో ఉన్న గింజలన్నీ తీసేయాలి. ఇంగో పిండాలి. ఇగో నిమ్మకాయలు. ఇంకా చాలు. ఇంకో గింజలు పడ్డాయి కదా, ఈ గింజలన్నీ తీసేద్దాం.
ఇంకో కలుపుదాం. నిమ్మకాయ పిండినాక కలపాలి. ఇగో ఈ డబ్బాలో పెట్టేసుకుంటాను మొత్తం. చెయ్యంగానే పెట్టుకోవచ్చు. ఇది మామిడికాయ పచ్చడి లెక్క 2 రోజులు ఉండాలి అని ఏం లేదు, చెయ్యంగానే పెట్టుకోవచ్చు. ఇది నెల రోజులు ఉంటుంది ఇట్లా పచ్చడి పెట్టుకుంటే. నిమ్మకాయ పిండి నెల రోజులు కంపల్సరీ ఉంటుంది. మీకు ఖచ్చితంగా నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు లైకులు కొట్టకపోయేసరికి నాకు వీడియో కూడా చేయబుద్ధి అయితే లేదు. లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను గింతగానం చేస్తాను కదా ఫ్రెండ్స్, నాకు లైకులు కొట్టొచ్చు కదా. మొత్తం ఇలా పెట్టేసుకున్నా కదా. ఇంకా ఇప్పుడు ఈ అన్నం ఉంది కదా, ఇగో అన్నం ఇలా వేసి కలుపుకుంటున్నా. ఇంకో మిగిలింది ఇలా కలిపేసిన కదా, కిందిది అడుగుది. ఒక్కటే ఒక్క దొండకాయ ముక్క వేసుకుంటానా, ఒక్కటే ఒక్కటే. తెల్లారికి బాగుంటుంది ఇది. ఇంకో చాలా అంటే చాలా బాగున్నది. మీరు ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.